హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటక్కో బ్లౌజ్ కుడుతున్నావా అని అంటారా? అవునండి, ఈ బ్లౌజులు కుట్టడం, మిషన్ కుట్టడం నేర్చుకున్నప్పటి నుంచి నావి నేనైతే ఆ పూటకు ఆ పూట హడావిడిగా కుట్టుకోవడం తప్పితే నిదానంగా 3 రోజులు ముందు కుట్టుకున్నదే లేదండి. ఏంటో మందే కదా, ఇంట్లో మిషన్ ఉంది కదా, రేపు కుట్టుకోవచ్చులే, ఎల్లుండి కుట్టుకోవచ్చులే అని అలా నిర్లక్ష్యం అయిపోతుంది పని. ఇంకా రేపు ఏదన్నా ఉందంటే ఈరోజు కుడతానండి హడావిడిగా. ఆ 1, 2 కూడా అంత నిర్లక్ష్యంగా ఆడబెట్టుకొని అప్పటికప్పుడు హడావిడి చేస్తుంటాను. మీలో కూడా నాలాంటి వాళ్ళు ఉన్నారా? రేపు ఎల్లుండి ఎక్కడికన్నా వెళ్ళేది ఉంటే ఇప్పటికిప్పుడు ఉరుకులాడుతుంటారా? నేను కూడా అంతేనండి. అగో బ్లౌజ్ కుట్టేశాను, ఇంక చీరకి ఫాల్ వేసుకుంటున్నాను హడావిడిగా పొద్దున్నే. ఇంకా స్నానం చేయాలి, ఇంకా పూజ చేయాలి, చాలా పని ఉంది. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్.